ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసి లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసింకు లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసింకు లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఇంకోసారి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసింకు లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి క్లాస్ సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి క్లాస్ సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి క్లాస్ సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి క్లాస్ సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండి ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఇంకోసారి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసి లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసింకు లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసింకు లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఇంకోసారి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసింకు లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గాజు గ్లాసు సింక్ లో ఉండాలి